ఈరోజు వాక్య ధ్యానం. మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును యేసే. రోమా 8:34. మన కొరకు విజ్ఞాపన చేసేది. డోలు వచ్చి మద్దెలతో మొర్ర పెట్టుకుందంట. ఈ సామెత విన్నారా? డోలు ఒక వాయిద్య పరికరం. దానిని ఒకవైపు కర్రతో కొడుతూ శబ్దం చేస్తారు. అలాంటి డోలు మద్దెల అనే మరో వాయిద్య పరికరం దగ్గరకు వెళ్ళి, నన్ను ఇష్టానుసారంగా కొడుతున్నారు, నా గోడు ఎవరికి చెప్పుకోను అన్నదట. అప్పుడు మద్దెల, నిన్ను ఒకవైపే కొడతారు, నన్ను రెండు వైపులా కొడతారని అన్నదట. డోలు బాధ మద్దెలకే తెలుసు. అలాగే మన సమస్త బాధలు, కష్ట నష్టాలు, దుఃఖాలు మనకంటే ఎక్కువగా శ్రమ పొందిన యేసుకే తెలుసు. ఆయన మన గోడును విని మన గురించి మన తరపున తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తాడన్న విషయం తెలుసా? ప్రార్థన. యేసు, మా గురించి నువ్వు తండ్రి దగ్గర విజ్ఞాపన ప్రార్థన చేస్తావన్న సంగతిని బట్టి మేము ధైర్యపరచబడుతున్నాం. ఆమేన్. నేటి సూక్తి. మనం యేసుకు విన్నపము చేస్తే యేసు దేవునికి విజ్ఞాపన చేస్తాడు.